ఆంధ్రప్రదేశ్లో తహసీల్దార్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎన్నికల సమయంలో తహసీల్దార్లను బదిలీ చేయగా వారిని మళ్లీ సొంత జిల్లాలకు బదిలీ పైన వెళ్లబోతున్నారు. ఇక ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 650 మంది తహసీల్దార్లను మేలో జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో బదిలీ చేయగా నిబంధనలు అనుసరించి ఇతర జిల్లాలకు కూడా పంపించారు. అయితే ఎన్నికల్లో నియమావళి జూన్ 6న తేదీనే ముగిసింది. ఇక తహసీల్దార్లను గతంలో పనిచేసిన స్థానాలకు తిరిగి పంపించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే కోరాయి. ఇక ఇటీవల ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు, ఇతర ఉద్యోగ సంఘాల నేతలు మంత్రి అనగాని సత్యప్రసాద్ని కలిసి విజ్ఞప్తి అయితే చేశారు. ఇక ప్రభుత్వం సానుకూలంగా అయితే స్పందించింది. ఇక తహసీల్దార్లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు కూడా వచ్చాయి. ఈ బదిలీల ప్రక్రియ పూర్తయిన తర్వాత కలెక్టర్ వారికి మండలాలను కూడా కేటాయించనున్నారు. ఇక జిల్లాకు వచ్చే రెవెన్యూ అధికారులను ఆయా మండలాలలోని అదే క్యాడర్కు కూడా పంపించనున్నారు. ఇక కలెక్టరేట్, రెవెన్యూ డివిజనల్ కార్యాలయాలు, అదేవిధంగా వివిధ భూసేకరణ విభాగాల్లో వీరికి బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఏపీలో వర్షాలు కురుస్తూ ఉండడంతో వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఎన్ ఢిల్లీరావు కీలక ప్రకటన చేశారు. రైతులు అధిక దిగుబడులు ఇచ్చేలాగా వడగాలను ఎంపిక చేసుకుంటున్నారని, కాబట్టి డిమాండ్ మేరకు వాటిని కూడా అందుబాటులో ఉంచాలని ఆయన అధికారులని ఆదేశించారు. ఢిల్లీరావు మంగళగిరిలోని వ్యవసాయ శాఖ కార్యాలయం నుంచి అన్ని జిల్లాల వ్యవసాయ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. సేంద్రియ సాగు విధానాలపైన సిబ్బంది విస్తృతంగా ప్రచారం చేయాలని జిల్లాల అధికారులను సూచన చేశారు. మరోవైపేమో ఏపీలోని 5 మెడికల్ కాలేజీలో ఈ ఏడాది జాతీయ వైద్య కమిషన్ అనుమతి నిరాకరించిన ఎంబీబీఎస్ ప్రవేశాలకు అవకాశం కూడా ఇవ్వాలని కోరుతున్నారు ప్రిన్సిపల్. ఇక ఈ మేరకు ఆయా కాలేజీల ప్రిన్సిపల్ లేఖలు కూడా రాశారు. పాడేరు, అదోని, నంద్యాల, మదనేపల్లి, పులివెందుల కాలేజీలో 2024-25కి సంబంధించిన ప్రవేశాలకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం గతంలో ఎంఎన్సీ దరఖాస్తు చేసింది. ఈ కాలేజీలను తనిఖీ చేసిన ఎంఎన్సీ టీం ఇక్కడ ఫ్యాకల్టీ సరిపడా లేరని, తరగతులు నిర్వహణకు తగ్గట్టుగా నిర్మాణాలు లేవని అభ్యంతరాలు వ్యక్తం చేసిన సంగతి కూడా తెలిసిందే. ఈ కారణంగా ప్రవేశాలను ఎంఎన్సీకి అనుమతి నిరాకరించింది. తనిఖీల్లో గుర్తించిన లోపాలను త్వరలోనే పరిష్కరిస్తామని, సరైన వసతులు కూడా సమకూరుస్తామని హామీ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు ఎంఎన్సీకి మెడికల్ కాలేజీల ప్రిన్సిపల్లకు విజ్ఞప్తి చేశారు.